Hi guys, this is Raghu and welcome back to my channel. Mass అనే మాటకు పర్ఫెక్ట్ పర్సన్ అంటే ఒక్క మగాడు, గాడ్ ఆఫ్ మాసెస్ నటసింహం నందమూరి బాలకృష్ణ గారే అని చెప్పాలి. ఆయన సినిమాల్లో కనిపించే మాస్ ఎలిమెంట్స్ కి ఆడియన్స్ పిచ్చెక్కిపోతుంటారు, థియేటర్స్ అన్ని షేక్ అవుతాయి. మరి అలాంటి హీరోకి అదే రేంజ్ లో ఎలివేషన్స్ ఇచ్చే డైరెక్టర్ దొరికితే ఆ విధ్వంసం ఎలా ఉంటుందో ఊహించడం కూడా కష్టమే కదా. సో బేసికల్ గా బాలయ్య బోయపాటి కాంబినేషన్ కి ట్రేడ్ లో మంచి బ్రాండ్ ఇమేజ్ ఉంది. ఇప్పటికే వీళ్ళిద్దరి కాంబినేషన్ లో వచ్చిన సింహ, లెజెండ్, అఖండ లాంటి సినిమాలతో మాసివ్ బ్లాక్ బస్టర్స్ ని అందుకొని సక్సెస్ఫుల్ కాంబినేషన్ గా ముద్ర వేసుకున్నారు. అందులోనూ ఎస్పెషల్లీ అఖండ పార్ట్ వన్ సృష్టించిన సంచలనం అంతా ఇంతా కాదు. కరోనా లాంటి టిపికల్ సిచ్యువేషన్ లో అప్పటికే బాక్స్ ఆఫీస్ వద్ద పెద్దగా ఫామ్ లో కూడా లేని బాలయ్య ఈ సినిమాతో రెండు తెలుగు రాష్ట్రాల్లో మాస్ బీభత్సం చేశాడనే చెప్పాలి. అయితే అప్పటి పరిస్థితుల వల్ల నార్త్ లో రిలీజ్ చేయడం కుదరలేదు, కానీ లేకపోతే అప్పుడే యావత్ దేశాన్ని కుదిపేయాల్సిన కంటెంట్ మరి. బట్ ఈసారి అలా కాదు. అఖండ సినిమా ఇచ్చిన బూస్టింగ్ తో ప్రస్తుతం బాక్స్ ఆఫీస్ వద్ద వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి, లేటెస్ట్ గా డాకు మహారాజ్ లాంటి back to back block buster హిట్లతో వరుసగా నాలుగు సార్లు నాలుగు వంద కోట్లకు పైగా గ్రాస్ మార్క్ కలెక్షన్స్ ను అందుకొని అటు సీనియర్ హీరోస్ లో కానీ ఇటు యంగ్ హీరోస్ లో కానీ టాలీవుడ్ చరిత్రలోనే ఎవ్వరికీ సాధ్యం కాని రేర్ రికార్డును తన ఖాతాలో వేసుకున్నాడు. సో ఇలా కెరీర్ లో అఖండ విజయాలతో దిగ్విజయంగా దూసుకుపోతున్న బాలయ్య ఈసారి డబుల్ హ్యాట్రిక్ పై గట్టిగానే కన్నేశాడు. అది కూడా నెక్స్ట్ లెవెల్లో ప్లాన్ చేశాడనే చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలోనే బాలయ్య కెరీర్ లో మైల్ స్టోన్ మూవీగా నిలిచిన అఖండ మూవీకి సీక్వెల్ గా the most prestigious and more hyped మూవీగా devotional high voltage action backdrop లో గ్రాండ్ స్కేల్ లో తెరకెక్కిన చిత్రం అఖండ టూ. ఈ సినిమాను బాలయ్య కెరీర్ లోనే తొలిసారి పాన్ ఇండియన్ రేంజ్ లో దాదాపుగా రెండు వందల యాభై కోట్లకు పైగా అత్యంత భారీ బడ్జెట్ తో ఫోర్టీన్ రీల్స్ బ్యానర్ పై నిర్మాతలు రామచంట, గోపీచంద్ అచంట అలాగే బాలయ్య చిన్న కూతురు తేజస్విని సంయుక్తంగా నిర్మిస్తుండగా బాలయ్యకు ఇప్పటికే ముచ్చటగా మూడు బ్లాక్ బస్టర్స్ ను అందించిన powerful mass director Boyapati Srinu direction లో నాలుగోసారి నలుదిక్కులు పెక్కటిల్లేలా పాన్ ఇండియన్ మార్కెటే టార్గెట్ గా అఖండ టూ సినిమాను విజువల్ గ్రాండియర్ గా తెరకెక్కిస్తుండడంతో సినిమాపై అటు అభిమానుల్లోనూ ఇటు జనరల్ ఆడియన్స్ లోనూ విపరీతమైన అంచనాలు అయితే క్రియేట్ అయ్యాయనే చెప్పొచ్చు. సో ఆ అంచనాలకు తగ్గట్లే సినిమాను కూడా అత్యంత భారీ స్థాయిలో అఖండ పార్ట్ వన్ కి మించి ఉండనున్నట్లు రీసెంట్ గా విడుదలైన first look posters, teasers and songs చూస్తేనే అర్థమవుతుంది. అంతేకాకుండా దీంతో పాటు ఆడియన్స్ లో కొంతమేర క్యూరియాసిటీని కూడా పెంచేశారనే చెప్పాలి. అయితే ఈ క్రమంలోనే అభిమానుల ఎదురు చూపులకు తెరదించుతూ ఈ డిసెంబర్ ఐదున ప్రపంచవ్యాప్తంగా అత్యంత భారీ స్థాయిలో గ్రాండ్ రిలీజ్ కి ప్లాన్ చేశారు మేకర్స్. సో ఇప్పటికే ఈ సినిమాకు సంబంధించి భారీ బిజినెస్ డీల్స్ కూడా క్లోజ్ చేశారు. ఆల్మోస్ట్ ఒక్క తెలుగు రాష్ట్రాల్లోనే నూట ఇరవై కోట్ల మేర బిజినెస్ జరగ్గా ఇక మిగతా లాంగ్వేజెస్ ఓవర్సీస్ మార్కెట్ కూడా కలిపితే మొత్తంగా ఇండియన్ బాక్స్ ఆఫీస్ వద్ద దాదాపుగా నూట యాభై కోట్ల రేంజ్ లో ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగినట్లు సమాచారం.
సో ఇక అలాగే ఇటు డిజిటల్ రైట్స్ రూపంలో కూడా మరో ఎనభై కోట్ల మేర బిజినెస్ జరగ్గా ఆల్మోస్ట్ సినిమాకైన బడ్జెట్ లో ఫార్టీ పర్సెంట్ రికవరీ సాధించినట్టే లెక్క. సో ఓవరాల్ గా థియేట్రికల్ బిజినెస్ వరకు చూసుకుంటే బాక్స్ ఆఫీస్ టార్గెట్ అయితే పెద్దదే. ఈ లెక్కన వరల్డ్ వైడ్ గా బ్రేక్ ఈవెన్ సాధించాలంటే దాదాపుగా మూడు వందల కోట్ల రేంజ్ లో గ్రాస్ మార్క్ కలెక్ట్ చేయాల్సి ఉండగా సాధ్యాసాధ్యాలన్నింటినీ బేరీజ్ వేసుకుంటూ సినిమాను వీలైనంత వరకు ప్రమోషన్స్ తో ఆడియన్స్ లోకి తీసుకెళ్లే ప్రయత్నాలు అయితే గట్టిగానే చేస్తున్నారు మేకర్స్. సో ఈ ప్రమోషన్స్ లో భాగంగానే వరుసగా ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ ను ఒక్కొక్కటిగా రివీల్ చేస్తూ ఎస్పెషల్లీ నార్త్ ఆడియన్స్ కి ఈ సినిమాను మరింత చేరువ చేసేలా ముందుగా ప్రమోషన్స్ ను కూడా అక్కడి నుండే స్టార్ట్ చేశారు. ఈ క్రమంలోనే ముంబైలో ఓ ప్రెస్ మీట్ నిర్వహించి ఈ సినిమాను త్రీ డి వర్షన్ లో కూడా విడుదల చేయబోతున్నట్లు ప్రకటించి సినిమాపై మరింత బజ్ క్రియేట్ చేశారు మేకర్స్. సో ఇక అప్పటికే విడుదలైన టీజర్స్ అండ్ సాంగ్స్ కూడా ఆడియన్స్ నుండి అద్భుతమైన రెస్పాన్స్ ను దక్కించుకున్నాయనే చెప్పాలి. పైగా నార్త్ లో డివోషనల్ ఫిలిమ్స్ కి డిమాండ్ ఎక్కువ. సో అదే ఈ సినిమాకు బాగా కలిసి వచ్చే అంశం అని చెప్పొచ్చు. సో ఈ క్రమంలోనే సినిమాపై మరింత హైప్స్ క్రియేట్ అయ్యేలా రీసెంట్ గా akhanda two movie team Uttar Pradesh C M Yogi Adityanath ను కలవడం విశేషమనే చెప్పాలి. అయితే దీనికి మరో కారణం కూడా లేకపోలేదు. సాధారణంగా ఒక బిగ్ పాన్ ఇండియన్ మూవీని తెలుగు, తమిళం, హిందీ, కన్నడ, మలయాళం, మరాఠీ, బెంగాలీ లాంటి భాషల్లో విడుదల చేయడం అనేది సహజం. బట్ ఈసారి డిఫరెంట్ గా akhanda two సినిమాను తొలిసారి అవధి అనే భాషలో కూడా డబ్ చేసి విడుదల చేయబోతున్నట్లు తెలుస్తోంది. ఈ అవధి అనే భాష ప్రధానంగా ఉత్తరప్రదేశ్లోని అవధ్ ప్రాంతం, బెంగాల్, బీహార్ లాంటి కొన్ని ఏరియాస్లో మాత్రమే ఈ భాషను మాట్లాడుకుంటారు. అయితే ఈ ప్రాంతాల్లో అఖండ పార్ట్ వన్ కి సూపర్ రెస్పాన్స్ రావడంతో ఈసారి ఏకంగా అఖండ టూని ఆ భాషలోకి డబ్ చేసి రిలీజ్ చేయబోతున్నారని, దీనికి సంబంధించి ఆల్రెడీ డబ్బింగ్ పనులు కూడా పూర్తి కావచ్చాయని వినికిడి. సో అదే కనుక నిజమైతే ఈ భాషలో విడుదలైన తొలి పాన్ ఇండియన్ మూవీగా బాలయ్య మరో రికార్డును అచీవ్ చేసినట్టే. సో ఇక ఆ తర్వాత ప్రమోషన్స్ లో భాగంగా నార్త్ మార్కెట్ వైపు షిఫ్ట్ అయి ఇటు తెలుగు రాష్ట్రాలు అలాగే కర్ణాటకలోను భారీ ప్రీ రిలీజ్ ఈవెంట్లను నిర్వహించి ట్రైలర్స్ ను కూడా రిలీజ్ చేయగా నార్త్ సౌత్ అనే తేడా లేకుండా ట్రైలర్స్ కైతే సూపర్ రెస్పాన్స్ రావడం జరిగింది. ఇందులో Balayya mark mass and action, powerful dialogues, Boyapati mark taking కి తోడు నందమూరి తమన్ అందించిన బీజిఎం తో సినిమాను నెక్స్ట్ లెవెల్ కి తీసుకెళ్లారనే చెప్పాలి. ఎస్పెషల్లీ అఘోరా క్యారెక్టర్ లో ఆ మిషన్ గన్ను ఆపరేట్ చేసే సీన్స్ కానీ ఆ కుంభమేళ షాట్స్ కానీ ఆడియన్స్ కి మాత్రం గూస్ బంప్స్ తెప్పించాయనే చెప్పాలి. సో ఇలా నార్త్ ఆడియన్స్ మెచ్చే డివోషనల్, సౌత్ ఆడియన్స్ మెచ్చే మాస్ ఎలిమెంట్స్ ని జోడించి సినిమాపై అప్పటి వరకు ఉన్న అంచనాల్ని డబుల్ చేస్తూ పక్కా పాన్ ఇండియన్ మూవీగా ప్రొజెక్ట్ చేయడంలో మేకర్స్ సక్సెస్ అయ్యారనే చెప్పాలి. సో ఈ నేపథ్యంలోనే ఈ సినిమాకు సంబంధించి వరల్డ్ వైడ్ గా ఇప్పటికే అడ్వాన్స్ బుకింగ్స్ కూడా స్టార్ట్ అయిపోయాయి. యాక్చువల్ గా బాలయ్య సినిమా అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆ సందడి ఎలా ఉంటుందో ప్రత్యేకించి చెప్పాల్సిన పని లేదు. అయితే ఈసారి డిఫరెంట్ గా పండుగ వాతావరణం అంతా ఓవర్సీస్ లోనే కనబడుతుంది. అయితే ఓవర్సీస్ లో కీలకమైన నార్త్ అమెరికాలో దాదాపుగా ఇరవై రోజుల ముందే అడ్వాన్స్ బుకింగ్స్ ఓపెన్ కాగా మొదట బుకింగ్స్ లో కాస్త స్లోగా ఉన్నప్పటికీ ట్రైలర్ క్రియేట్ చేసిన ఇంపాక్ట్ తో ప్రస్తుతం బుకింగ్స్ లో అదరగొట్టేస్తోందనే చెప్పాలి. ఈ నేపథ్యంలోనే ఈ ఏరియాకి సంబంధించి నూట నలభై లొకేషన్స్ లో నాలుగు వందల షోలకు గాను ఐదు వేలకు పైగా టికెట్ సోల్డ్ కాగా ఇప్పటికే two hundred K dollar mark ని క్రాస్ చేసి almost five hundred K dollars దిశగా దూసుకెళ్తుండడం విశేషం. సో దీంతో పాటు జర్మనీలో కూడా ఇదే జోరు కొనసాగిస్తోంది. అక్కడ ఈ సినిమాను విడుదల చేయబోతున్న తారక రామ ఎంటర్టైన్మెంట్ సంస్థ బాలయ్య సినిమాను మరింత ప్రెస్టీజియస్ గా తీసుకొని సినిమాను వీలైనంత వరకు ఆడియన్స్ లోకి బలంగా తీసుకెళ్లేలా బాలయ్య అభిమానులను కలుపుకుంటూ ప్రమోషన్స్ లో మోత పుట్టిస్తున్నారు. సో ఇక ఈ నేపథ్యంలోనే సూపర్ ఫ్యాన్స్ అనే సరికొత్త థీమ్ తో akhanda two తొలి టికెట్ కి సంబంధించి వేలం నిర్వహించగా ఫ్రాంక్ఫర్ట్ ఏరియాకి సంబంధించిన బాలయ్య వీరాభిమాని ఎన్ఆర్ఐ రాజశేఖర్ పార్నపల్లి ఏకంగా రెండు లక్షల రూపాయలు కోట్ చేసి మరి ఈ సినిమా ఫస్ట్ టికెట్ ను దక్కించుకొని అందరినీ ఆశ్చర్యపరిచాడు. సో దీన్ని బట్టి ఓవర్సీస్ లో బాలయ్య సినిమాలకు ఏ రేంజ్ క్రేజ్ అండ్ డిమాండ్ ఉన్నాయో మనం అర్థం చేసుకోవచ్చు. సో ఇక రీసెంట్ గా మన తెలుగు రాష్ట్రాల్లోని హైదరాబాద్ అలాగే బెంగళూరు లాంటి మెట్రో సిటీస్ లో అడ్వాన్స్ బుకింగ్స్ అయితే ఓపెన్ అయిపోయాయి. ఇక్కడ కూడా బుకింగ్స్ మంచి జోరు మీద ఉన్నాయనే చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలోనే మరో బిగ్ అప్డేట్ ను కూడా అందించారు మేకర్స్. ఈ సినిమాకు సంబంధించి రిలీజ్ కి ఒక రోజు ముందే అంటే డిసెంబర్ నాలుగున ప్రత్యేకించి అభిమానుల కోసం ప్రీమియర్ షోస్ అయితే వేస్తున్నట్లు తెలుస్తోంది. అయితే ఈ ఇయర్ ఎండింగ్ లో వస్తున్న big pan Indian movie Akhanda టూనే కావడంతో ప్రీమియర్స్ కి టికెట్ రేట్స్ ఎలా ఉన్నాయి, అలాగే ఫస్ట్ డే నుంచి టికెట్ రేట్స్ ఎలా ఉండబోతున్నాయి అనే చర్చ అయితే మొదలైంది ఆడియన్స్ లో. సో ఈ మధ్య కాలంలో స్టార్ హీరో సినిమా అంటే చాలు ప్రీమియర్ షోల టికెట్ రేట్లు చుక్కల్ని తాకుతున్నాయి. కల్కి, దేవర, పుష్ప, ఓజీ లాంటి సినిమాలకు వెయ్యి నుండి పదహైదు వందల రూపాయల వరకు వసూలు చేసిన సందర్భాలున్నాయి. సామాన్య ప్రేక్షకుడు ఆ రేట్లు చూసి ప్రీమియర్స్ వైపు చూడటానికే భయపడే పరిస్థితి వచ్చింది. కానీ ఇప్పుడు akhanda two టీం మాత్రం ఆ ట్రెండ్ కి పూర్తి భిన్నంగా వెళ్తుంది. జనం తిట్టుకునేలా రేట్లు ఉండకూడదని నిర్మాతలు ముందే ఒక నిర్ణయానికి వచ్చినట్లు తెలుస్తోంది. సో ప్రస్తుతం వినిపిస్తున్న టాక్ ప్రకారం డిసెంబర్ నాలుగున ప్లాన్ చేస్తున్న పెయిడ్ ప్రీమియర్స్ కు ఫ్లాట్ రేట్ ప్రకారం ఐదు వందలు లేదా ఆరు వందల రూపాయలు ఉండేలా ప్లాన్ చేసుకుంటున్నట్లు తెలుస్తోంది. అయితే ఇతర పాన్ ఇండియన్ సినిమాలతో పోలిస్తే ఇది చాలా తక్కువనే చెప్పాలి. అయితే ఇప్పుడు ట్రేడ్ వర్గాల్లో ఉన్న డౌట్ ఏంటంటే ఈ సినిమా ఇండియన్ బాక్స్ ఆఫీస్ వద్ద బ్రేక్ ఈవెన్ సాధించాలంటే దాదాపుగా మూడు వందల కోట్ల రేంజ్ లో గ్రాస్ మార్క్ కలెక్షన్స్ ను సాధించాల్సి ఉండగా ఇంత పెద్ద టార్గెట్ పెట్టుకొని ఇలా తక్కువ రేట్లతో వెళ్తే ఆ నెంబర్ ని రీచ్ అవ్వడం సాధ్యమేనా అనే చర్చ గట్టిగానే నడుస్తోంది. కానీ మేకర్స్ ఆలోచన వేరేలా ఉంది. రేట్స్ విపరీతంగా పెంచేస్తే కేవలం వీరాభిమానులు మాత్రమే వస్తారు, చూస్తారు, జనరల్ ఆడియన్స్ కి మాత్రం దూరం అయ్యే అవకాశాలున్నాయి. సో అదే టికెట్ రేట్స్ రీజనబుల్ హైక్స్ తో అందరికీ అందుబాటులో ఉంటే ఎక్కువ మంది థియేటర్స్కి వస్తారు, తద్వారా లాంగ్ రన్ లో పెద్ద మొత్తాన్ని రాబట్టొచ్చు అనేది వారి ప్లాన్. సో ఈ భారీ రేట్స్ వల్ల వచ్చే నెగటివిటీ కంటే హౌస్ఫుల్ బోర్డులతో పడటమే సినిమాకు మరింత హైప్ ఇస్తుంది. అలాగే ఇరు రాష్ట్రాల నుండి నార్మల్ టికెట్ హైక్స్ కు పర్మిషన్ ఉన్నా అది కూడా ప్రేక్షకుడి జోబుకు చిల్లు పడకుండా ఉంటుంది. ఒక్కో టికెట్ మీద వందల రూపాయలు పెంచడం కంటే ఎక్కువ టికెట్లు తెగేలా చూసుకోవడమే సేఫ్ అని వారు భావిస్తున్నారు. సో ఈ తగ్గింపు ఒక్క ప్రీమియర్స్ వరకే కాదు, రిలీజ్ అయిన పది రోజుల వరకు కూడా సింగిల్ స్క్రీన్స్ లలో డెబ్బై ఐదు రూపాయలు, మల్టీప్లెక్స్లలో వంద రూపాయలు అదనంగా ఉండేలా ఈ మేరకు ఇరు రాష్ట్రాల ప్రభుత్వాలకు దరఖాస్తు చేసుకున్నట్లు కూడా తెలుస్తోంది. సో ఇది కేవలం ట్రేడ్ లో బాలయ్యకున్న మాస్ ఇమేజ్ కు బోయపాటి కంటెంట్ మీద నమ్మకంతోనే ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. సో ఓవరాల్ గా బాక్స్ ఆఫీస్ వద్ద టికెట్ హైక్స్ కి సంబంధించి ఈ ప్లాన్ ఏమాత్రం వర్కౌట్ అయినా premieres, advance bookings, day one final offline లెక్కలు అన్ని కలుపుకొని రికార్డ్ స్థాయిలో ఓపెనింగ్స్ కుమ్మేయడం మాత్రం గ్యారంటీ అని చెప్పొచ్చు. So that's all guys. Akhanda two సినిమాకు సంబంధించి ప్రీమియర్స్ అలాగే నార్మల్ డేస్ లో నిర్ణయించిన టికెట్ హైక్స్ గురించి మీరేమనుకుంటున్నారో కింద కామెంట్స్ లో తెలియజేయండి. I hope ఈ రివ్యూ మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ రివ్యూ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్, కామెంట్, షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.